ఏడు సంవత్సరాలు ఇంత ఇంత దుర్మార్గం కూడా చేస్తాడో ఎవడన్నా ఎందులో రాజకీయ నాయకులను చూసినా నేను ఇంత దుర్మార్గం చేసి నేను చూడలే వచ్చినాడు ఏదో చేస్తాడు వచ్చినాడు ఏం చేస్తాడు ఏమి చేసింది లేదు నాశనం చేసేసి పూసినాడు ప్రజల్ని ఎందుకు వచ్చినావో ఈ మాదిరిగా రోడ్డు పైన కాయలు పోసి దుఃఖించేదానికా వచ్చినావో మాకు కడుపులు కాలుతా ఉండదయా సంవత్సరం రోజులు కష్టపడితే నీ పంట రాదు మాకు రెండు రోజులుగా మార్కెట్టం మేము అమ్ముకోలేక మంచి ధరకు లైన్ ధరకు అమ్ముకునే దానికి లేకుండా దీనికి మాకు వచ్చిన నష్టాన్ని ఎవరు కట్టిస్తారు ఎవరు జగన్మోహన్ రెడ్డి చెప్పియా నిన్న సూచిగా ఆడేతా ఉన్నా గేరుగా ఈ యొక్క నష్టపరిహారాన్ని ఎవరు కట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి రైతులు పండించిన పంటను రోడ్డు పళ్ళు చేసి అక్రమంగా ఈ యొక్క రౌడి మూకలను ఈ యొక్క పొలగాన్ని ఈ దండు పళ్ళు పహారపళ్లను రప్పించి ఈ గతి రైతు పండించిన పంటను ధ్వంస చేశావు కదయ్యా తగిన ఇన్ని రోజులు ఆరుగాలం కష్టపడిన రైతును మూడు ఒక్క రోజులకు వచ్చి ఈ ధ్వంస చేసి వెళ్ళిపోయినావు ఈ మార్కెట్ యార్డ్ సజావుగా జరుగుతా ఉన్నది ఇన్ని రోజులు నీవు వచ్చి రెండు రోజులుగా మూతపడి రైతులు అన్యాయంగా అవసరం పడుతున్నారయ్యా న్యాయమానికి ఇది నువ్వు వచ్చి మంచి చేస్తాం అనుకుంటే నువ్వు చేసి మొత్తం అన్యాయమే ఏ రైతుకు కూడా న్యాయం జరగలేదు నీవు వచ్చి అన్న రైతులు ఇబ్బంది పడుతున్నారు తప్పిస్తే రైతుకి ఏ న్యాయం జరగలేదు నీ వల్ల నష్టం తప్పిస్తే ఈ బంగారుపాలెం మండలానికి న్యాయం జరగలేదు మేము రైతులు ఇన్ని రోజులుగా మండీలకు తర్వాత ర్యాంపులకు ఫ్యాక్టరీలకు తరలించి మా యొక్క మామిడి పంటను మేము అమ్ముకుంటుంటే నీవు ఈ రోజు అన్యాయంగా వచ్చి నువ్వు బలత్కారంగా రైతు పండించిన పంటను రోడ్డు పాలు చేస్తే ఇది నీకు దక్కునా ఇది నీకు న్యాయమా రైతు పడే అవస్థ నీకు తెలుసా లేకపోతే నువ్వు నువ్వు రైతును ఆదుకున్నావా నీ జీవితంలో నీ ఐదు ఐదేళ్ల పరిపాలనలో ఒక రైతు నువ్వు న్యాయం చేసావా ఈ ఎవరే భరిస్తారో ఇది బంగారు పాలన చరిత్రలో ఒక బ్లాక్ డే గా నిలిచిపోతుందని కూడా మేము ఈ సమావేశం ఇదిగా మేము వ్యక్తపరుస్తా ఉన్నాం చాలా బాధాకరం ఇది చూస్తే కడుపు కాలుతా ఉంది రైతు పండించిన పంటను ఈ మాదిరిగా తుక్కిచ్చేది ఎప్పుడు లేదు ఎక్కడా లేదు ఈ బంగారుపాలెంలోని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో ఆదుకుంటాడని అనుకుంటే ఇతను వచ్చి పంటని ఈ మాదిరిగా తుకిచ్చి నేల పాలు చేసి ఎవరికి ఆదుకోంగా ఇతను మమ్మల్ని నిరాశకు గురి చేసి వెళ్ళిపోయినాడు